Bharosa విషయానికి వచ్చేసరికి తొలిసారిగా రైతు కూలీలకు ప్రతి సీజన్కు 6,000 చొప్పున ఆర్థిక సాయం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఉపాధి పనులు చేసే జాబ్ కార్డు ఉన్న వారిలో భూమి లేని కుటుంబాలను గుర్తించింది. అందులో ఏడాదిలో 20 రోజుల పాటు కూలీ పనులు చేసుకునే వారికి ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించడంతో పాటు ఇప్పటి వరకు దాదాపు 6 లక్షల మంది రైతు కూలీలను గుర్తించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన గ్రామ సభల్లో మరో 1,00,000 మంది తమ రైతుల కూలీగా గుర్తించాలని దరఖాస్తు చేస్తున్నారు. ఇంకొక 1,00,000 మంది తమను రైతు కూలీగా గుర్తించమని మనం దరఖాస్తు చేసుకున్నారు. వీరందరికీ వ్యవసాయ భూములు లేవు, కానీ 20 రోజుల కన్నా తక్కువ పని దినాలు చేసినట్టు అధికారులు గుర్తించారు. సో వీళ్ళొక indiramma athmiya bharosa ఒక దాన్ని ఏమంటారు ఒకటి పెట్టిరు కదా, ఒక దాన్ని ఏమంటారు అర్హత, దానికి ఎలిజిబిలిటీ పెట్టిరు కదా, ఏడాదిలో కనీసం 20 రోజులు పనిచేసి ఉండాలని చెప్పేసి ఏదైతే నిబంధన పెట్టిరో దాంట్లో కాకపోతే ఈ 1,00,000 మంది ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు 20 రోజులు 10 దినాలు చేయలేకపోయారు, కానీ భూమి లేదు. సో వాళ్ళని అర్హులుగా గుర్తించాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈ సందర్భంగా నేను కూడా కోరుకుంటున్నా. ఒకవేళ వీరందరినీ అర్హులుగా ప్రభుత్వం గుర్తిస్తే athmiya barosa కింద దాదాపు 7 లక్షల మందికి ఆర్థిక సాయం చేసేందుకు 420 కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు అంచనాకు వచ్చారని తెలిసింది. ఇక athmiya barosa విషయం ఇట్లుంటే ఇక రేషన్ కార్డులకు సంబంధించిన అంశం చూద్దాం ఒకసారి. రేషన్ కార్డులకు కొత్తగా 5 లక్షల దరఖాస్తులు. గతంలో ఇచ్చిన దరఖాస్తులను పరిశీలించిన ప్రభుత్వం 3.3 లక్షల కొత్త రేషన్ కార్డులను జారీ చేసేందుకు సిద్ధమైంది. కానీ లిస్టులో తమ పేరు లేదని గ్రామాల్లో పెద్ద ఎత్తున అభ్యంతరాలు రావడంతో మళ్లీ కొత్తగా దరఖాస్తులు స్వీకరించారు. వీటన్నింటినీ పరిశీలిస్తే అదనంగా మరో 1.5 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాల్సి ఉంటుందని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా సుమారు 5 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు రానున్నాయి. ప్రజాపాలనలో స్టేట్ వైడ్ దాదాపు 13 లక్షల మంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. 13 లక్షల మంది, 3 లక్షలు గుర్తిస్తే 13 లక్షలు అప్లై చేస్తే 3 లక్షలు గుర్తించారు. ఇంకో లక్ష 2 లక్షలు పెరుగుతున్నాయి, 5 లక్షలు అవుతున్నాయి. ఇక కానీ అందులో చాలామంది పేర్లు తమ తల్లిదండ్రులకు ఉన్న రేషన్ కార్డులో ఉన్నాయి. అక్కడ తొలగించి కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో అక్కడ తొలగించి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న మనిషికి ఇచ్చే బియ్యం గంతే ఇస్తూ, పక్కకు వచ్చినా గంతే ఇస్తూ, కొత్త వాళ్ళనే ఆడేస్తారు. పెద్ద ప్రభుత్వం మీద భారం పడే అవకాశం ఏం లేదు. సో ఈ విషయంలో కూడా సర్కార్ ఆలోచన చేయాలి. ఇక